హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని Ramu Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ డ్రెస్సెస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాప్లో మనకు Mangalagiri Pattu sarees, cotton sarees, dress materials, cotton dress materials, పట్టు లెహెంగాస్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, Ramu Handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని అయితే యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
అందరికీ నమస్కారం అండి. Welcome to Ramu Handlooms. మన shop address వచ్చేటప్పటికి పాత Mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుందండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉన్నాయండి. గత 4 తరాలుగా మన వృత్తి అనేది హ్యాండ్లూమే అండి. ఇదంతా కూడా శారీస్, పట్టు, కాటన్ అన్నీ కూడా హోల్సేల్లో చేస్తున్నాము. ఎవరైనా బల్క్లో తీసుకోవాలి అనుకున్నా రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయొచ్చు. ఈ వీడియోలో వచ్చేటప్పటికి Kanchi borders, different different type of models అనేవి చూపిస్తున్నాను. శారీస్, డ్రెస్ మెటీరియల్స్ కలిపి చూపిస్తాను. మీరు ఏది బుక్ చేసుకోవాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చండి. ఫస్ట్ శారీ వచ్చేటప్పటికి పీకాక్ బోర్డర్ ఉంటుందండి. స్మాల్ వస్తుంది, అంటే బిగ్ బోర్డర్ కాదు, మీడియం సైజ్లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. న్యూ డిజైన్స్ అన్నమాట ఇప్పుడు నేను చూపించేవి కూడా. శారీ అనేది ఇలా ఉంటుంది. ఇవి అన్నీ కూడా రన్నింగే వస్తాయండి బ్లౌజెస్. శారీ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కలర్ కూడా అదే ఉంటుంది. శారీ పళ్ళు పాట వచ్చేటప్పటికి సేమ్ అన్నిట్లో ఇదే విధంగా ఉంటుందండి. జస్ట్ బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయి అంతే. శారీ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి చక్కగా ఆ బార్డర్ అనేది పెట్టి స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. ఇందులో కలర్స్ చూపిస్తాను, బార్డర్స్ చూపిస్తానండి. ఇందులో చాలా రకాల బార్డర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 2800 ప్రైజింగ్ అయితే ఉంటుందండి శారీస్. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్ పేమెంట్ జరిగిన తర్వాత సేమ్ డే శారీ అనేది మేము డిస్పాచ్ అనేది చేసేస్తున్నాము. శారీ 2 to 3 working డేస్లో మీకైతే వచ్చేస్తుందండి శారీ. ఇదిగోండి శారీ చూస్తున్నారు కదా, కలర్స్ చాలా బాగున్నాయి. ఈ బార్డర్ నచ్చితే కనుక నేను ఫస్ట్ ఈ బార్డర్లో ఈ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను నేను.
ఏ కలర్ నచ్చినా స్క్రీన్ మీద నా నెంబర్ని కాంటాక్ట్ అయిపోవచ్చు. 2800 అండి sari price. Light colours, dark colours అన్నీ మిక్సింగ్ చేసే చూపిస్తున్నాము. ఎవరికి ఏది నచ్చినా సరే అలా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఇవన్నీ. Mangalagiri Pattu హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేటప్పటికి నేను ఇంకొక బార్డర్ అయితే చూపిస్తున్నాను. ఈ బార్డర్ చూస్తున్నారు కదా, పీకాక్ బార్డర్ వచ్చింది, అలాగే ఫ్లవర్స్ కూడా వచ్చాయి, టెంపుల్ కూడా వచ్చిందండి. పళ్ళు పాటు ఇలా ఉంటుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. శారీ చూసారు కదా ఎంత బాగుందో, చక్కగా నీట్గా లైట్ వెయిట్ ఉంటాయండి Mangalagiri Pattu sarees. మీరు వేర్ చేసుకున్నా సరే డే అంతా కూడా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఈ షేడ్స్లో షేడ్స్ చూపిస్తున్నాను. కలర్స్ అయితే చాలా బాగుంటాయి. మీకు నచ్చిన శారీ మీరు పిక్ చేసుకోవచ్చు అండి. చక్కగా మేమే థ్రెడ్స్ కూడా వేసేసి నీట్గా ఇచ్చేసాము. శారీస్ చూడంగానే ఎంత బాగున్నాయో కదా. ఇప్పుడు ఇంకొక బార్డర్ చూపిస్తాను నేను మీకు. చూస్తున్నారు కదా, ఈ బార్డర్ సేమ్ ప్యాటర్న్, బ్లౌజ్ అయితే రన్నింగే ఉంటుంది. కలర్స్ చేంజ్ అవుతాయండి. పళ్ళు పాటలో లైన్సే వస్తాయి నేను ఇందాక చూపించిన విధంగా. బార్డర్ మాత్రమే చేంజ్ అయింది. సింపుల్ మంగళగిరి శారీస్ అండి. అది కూడా మీడియం సైజ్ బార్డర్ ఉంటాయి, హెవీ బార్డర్స్ అయితే కాదు. చాలా బాగున్నాయి. ఇదిగోండి చూడండి, పింక్స్, ఆరెంజెస్, పీచ్ కలర్ అండి, రెడ్, ఎంత బాగా వచ్చాయో కలర్స్ అన్ని. మెజంతా పింక్ షేడ్ అండి. మీకు ఏ కలర్ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ బార్డర్స్ మాత్రమే కాదు, కంచి బార్డర్స్ కూడా మన స్పెషల్ అండ్ స్పెషల్ వీవింగ్స్ ఉన్నాయండి. అవి కూడా ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. కావాలనుకుంటే ఫోటో అనేది వాట్సాప్ చేయండి, అవైలబుల్ స్టాక్ కూడా సెండ్ చేస్తాము. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. టాప్ 2.5 మీటర్ ఉంటుంది. బాటమ్ వచ్చేటప్పటికి కాటన్ వస్తుందండి. టాప్ అండ్ దుపట్టా వచ్చేటప్పటికి మనకి పట్టు ఉంటుంది. దుపట్టా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. 2.5 మీటర్ వస్తుందండి దుపట్టా కూడా. ఇదిగోండి ఇలా వస్తుంది. ప్రింటింగ్ అనేది చేపించాము దుపట్టాకి. ప్రింట్స్ లేకుండా ప్లెయిన్గా సేమ్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇదిగోండి టాప్, బాటమ్ అండ్ దుపట్టా. టాప్కి బాటమ్కి రెండింటికి ప్రింట్స్ అనేది చేయించాము. ప్రైసింగ్ 1800 రూపీస్ పడుతుంది. ఇందులో ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు యాజ్ యూజువల్గా కాంటాక్ట్ అయితే చేయొచ్చు. ఇదిగోండి అన్నీ కూడా ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాము. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ప్రింటింగ్ లేకుండా ఇదే కాంబినేషన్లో కావాలి అన్నా కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈ ప్రింట్స్ మీకు క్లియర్గా కావాలి అనుకుంటే కాంబినేషన్ చెక్ చేసుకోండి. ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం కాబట్టి క్లియర్గా పిక్స్ అనేవి చూసుకొని తీసుకోవచ్చు. లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలా లైట్ కలర్స్ ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఇదిగోండి, ఇది వచ్చి టాప్, దుప్పట్టా ఇంకొకటి క్లియర్గా చూపిస్తాను చూడండి. ప్యాంట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, 3 పీస్ అన్నమాట. ప్రింట్స్ చాలా బాగా వచ్చాయండి, న్యూ కలెక్షన్ ఇవి కూడా మన దగ్గర. ఇదిగోండి, ఇది వచ్చి టాప్, దుపట్టాకి ఇలా వచ్చింది ప్రింట్. ఇది వచ్చి బాటమ్ అండి. టాప్, దుపట్టా అండ్ బాటమ్ ఇవి కూడా ఇలా వస్తాయి. చాలా డిఫరెంట్ ప్రింట్స్ కూడా వేయించాము, చాలా చక్కగా నీట్గా వచ్చాయండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్. టాప్ మాత్రం సింపుల్గా వేయించాము, దుపట్టా మాత్రం కొంచెం గ్రాండ్గా కనబడాలని అలా హెవీగా చేపించాము. అన్నీ కూడా ఒకే ప్యాటర్న్లో వస్తాయండి, చాలా బాగుంటాయి చూడండి. ఇదిగోండి, సింపుల్గా వేయించాము టాప్కి వచ్చేటప్పటికి డిజైన్, దుప్పట్టా వచ్చేటప్పటికి క్లాసీ లుక్ రావడం కోసం ఇలా కొంచెం హెవీగా అనేది చేపించాము. దుప్పట్టా టాప్ అండ్ బాటమ్ ఇలా వస్తుంది. అన్నీ కూడా సేమ్ అండి ప్యాటర్న్. మీకు నచ్చిన కాంబినేషన్స్లో మీరు తీసుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా క్లియర్ ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ ద్వారా ఆర్డర్ అనేది కూడా ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్ నుంచి అన్నీ కూడా మీకు సెండ్ చేస్తామండి. ప్రైజింగ్ అయితే 1800 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి బాందిని ప్రింట్స్ అండి. వీటిలో షిబోరి బాందిని మిక్సింగ్ చేసి వచ్చాయి. కొత్త కలెక్షన్ అండి ఇవి కూడా. పళ్ళు పాటలు ఇలా వస్తాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తే ఇలా వస్తుందండి. Both shibori and bandhani mixing చేయించాము. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 2500 రూపీస్. అది కూడా మీడియం సైజ్ బార్డర్ అండి, స్మాల్ బార్డర్ కాదు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కలెక్షన్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. విజిట్ చేయాలి అనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి, దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా. ఇందులో పెద్ద బార్డర్స్ ఉన్నాయి, చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయండి. ఈ వీడియోలో నేను అన్నీ కూడా మీడియం సైజ్ బార్డర్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు. కాంబినేషన్స్ శారీ ఓపెన్ చేస్తే మాత్రమే కనిపిస్తాయండి ఈ శారీస్. కాబట్టి మీకు ఏదైనా కాంబినేషన్ నచ్చితే కనుక ఆ ఫోటో అయితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. లేదంటే ఉన్న కలెక్షన్ మొత్తం పంపించండి అన్నా కూడా ఫొటోస్ తీసే ఉన్నాయండి. అన్నీ కూడా మేము మీకు సెండ్ చేస్తాం వాట్సాప్లో. మీరైతే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఏది కావాలన్నా కూడా మాకు వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి మీరు. ఇవంతా కూడా హ్యాండ్ ప్రాసెస్ వర్క్ కాబట్టి అన్ని సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. షేడ్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి, మల్టిపుల్ పీస్ అనేది రాదు. సేమ్ అదే ప్యాటర్న్లో కొంచెం ప్యాటర్న్ అయితే చేంజ్ అవుతుంది. అన్ని సింగిల్ పీసెస్ అండి. మేము ఎన్ని శారీస్ చూపించినా కూడా ఏ శారీ కలర్ కాంబినేషన్ ఆ శారీదే, ఏది కలవదు. చూడండి ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం పెద్ద బార్డర్ అయితే ఇలా ఉంటుందండి.
ఇదిగోండి శారీ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి ఇలా వస్తాయి కలర్ కాంబినేషన్స్. మీకు శారీస్ కావాలి అనుకుంటే ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాము. Just border and colour combination చూసుకోండి. మేము పెట్టే పిక్స్లో మీకు అన్నీ క్లియర్గా ఉంటాయి కాబట్టి చూసుకొని తీసుకోవచ్చు అండి. శారీస్ అన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. శారీస్ చూడండి, ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా వస్తాయండి. మీకు ఏ బార్డర్ కావాలి అనుకుంటే ఆ బార్డర్లో అయితే తీసుకోవచ్చు. మన దగ్గర స్మాల్ బార్డర్ అంటే ఇలా వస్తాయండి షిబోరీస్. లేదు అనుకుంటే బిగ్ బార్డర్స్ అయితే ఈ విధంగా ఉంటాయి షిబోరీస్. అసలు బార్డరే వద్దు అనుకున్నా కూడా మన దగ్గర ఇలా అయితే వస్తాయి బాగానే అండ్ షిబోరి. మీకు ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ డిజైన్ శారీ వచ్చేటప్పటికి ప్లెయిన్ శారీకి బార్డర్లో ఇక్కత్ అనేది చేపించామండి. శారీ చాలా బాగా వచ్చిందనమాట. శారీ మొత్తం కూడా ఇదే వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని రన్నింగ్ కూడా వస్తాయండి శారీకి. పళ్ళు పాటు ఇలా ఉంటుంది. పళ్ళులో ఉన్న కలర్ అయితే ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. సింపుల్ శారీస్ అండి, లైట్ వెయిట్, 1600 రూపీస్ ప్రైజింగ్. చాలా మంచి మూవింగ్ శారీస్ అన్నమాట ఇవి. వీటిలో రన్నింగ్ కాంట్రాస్ట్ రెండు ఉన్నాయి. శారీ కలర్ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేస్తే ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తామండి. బ్లౌజ్ అండ్ పళ్ళు చక్కగా నీట్గా చెక్ చేసుకొని శారీ అనేది తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ చూడండి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. పింక్, ఆరెంజ్, పింక్స్లో కూడా షేడ్స్ అనేవి ఉన్నాయండి. ఇదిగోండి గ్రీన్స్, పేస్టల్ షేడ్స్ తీసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చు. దీనికి వచ్చేటప్పటికి మనకి బ్లూ బ్లౌజ్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్లో వచ్చిన వాటికి అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్సే వస్తాయి. రన్నింగ్లో కూడా ఉన్నాయండి వీటిలోనే. ఇదిగోండి ఇలా వస్తాయి కలర్స్ అయితే. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తున్నామండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి ప్యాచ్ వర్క్ చేయించిన న్యూ కలెక్షన్ అండి ఇది. Mangalagiri హ్యాండ్లూమ్ శారీ. ఈ చిన్న బోర్డర్ శారీకి సేమ్ మనం వచ్చేటప్పటికి కొంచెం డిజైనర్ వేర్ లాగా ఉంటుందని కలంకారీ సిల్క్తో ప్యాచ్ వర్క్ అనేది చేపించాము. యాక్చువల్గా ఇదంతా కూడా థ్రెడ్తో వర్క్ చేశారండి. ఈ శారీ వచ్చేటప్పటికి యాప్లిక్ చేశారు, దీనికి కలంకారీతో యాప్లిక్ అనేది చేపించాము. ఈ షేప్ వచ్చేటప్పటికి సర్కిల్ వచ్చిందండి ఈ శారీకి. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కూడా ఆ ప్యాచింగ్ అనేది చేయించాము. శారీ మొత్తం చాలా క్లాసీ లుక్ వస్తుందండి. ఇలా డిఫరెంట్ స్టైల్లో ఉండడానికి ఇలా ప్యాచ్ వర్క్ అనేది వచ్చింది శారీకి. చాలా బాగుంటుందండి.
రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది శారీకి. రన్నింగ్లో కూడా ఇలా ప్యాచింగ్ అనేది చేపించాం బ్లౌజ్. మీకు హ్యాండ్స్కి కూడా ప్యాచింగ్ వస్తుంది. సేమ్ పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇట్లా లైన్స్ అనేది యాడ్ అవుతుంది మీకు. చాలా బాగుంటుందండి, క్లాస్గా ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు నేను చూపించిన శారీ అయితే సర్కిల్లో వచ్చింది కదండి, రౌండ్గా వచ్చింది ప్యాచ్. ఈ యాప్లిక్ ప్యాచ్ వచ్చేటప్పటికి హార్ట్ షేప్లో వచ్చింది. అలా డిఫరెంట్ డిఫరెంట్ అనేది మనం చేయించాము. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి హ్యాండ్స్ వరకు ఇట్లా ఇచ్చామండి. సేమ్ శారీలో ఏదైతే వచ్చిందో ప్యాచ్, ఆ ప్యాచ్ ఇలా చేయించడం అనేది జరిగింది. శారీ మొత్తం ఇలా చక్కగా నీట్గా ఒకే లెంత్లో అనేది ఇచ్చేసాము. ఈ యాప్లిక్ ప్యాచెస్ అనేవి థ్రెడ్ వర్క్ అండి. ఇది ఎక్కడ మనకి డిస్టర్బెన్స్ రావడం కూడా ఏమీ ఉండదు. దట్టు ఇది వచ్చేటప్పటికి సిల్క్ కాబట్టి మనకి కలర్ షేడ్ అవడం కూడా ఏమీ ఉండదు. చాలా బాగుంటుందండి. హ్యాండ్లూమ్లోనే మనం డిఫరెంట్గా ట్రై చేయడానికి ఈ కలెక్షన్ అనేది చేపిస్తూ ఉన్నాము. ఇంకా ఈ కలెక్షన్ మాత్రమే కాదు, మన దగ్గర ఈ టైప్ ఆఫ్ ప్యాచింగ్ చేసిన శారీస్ కూడా ఉన్నాయి. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవి కూడా ప్రస్తుతానికి మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. సేమ్ అవే శారీస్ అండి ఇవి. మంచి హ్యాండ్లూమ్ శారీకి బార్డర్ మొత్తం ఇలా ప్యాచింగ్ చేపించాము. పళ్ళు పాటలో కూడా ఇలా వస్తుంది. ఇదే విధంగా బ్లౌజ్ ఎక్స్ట్రా కలంకారీ బ్లౌజ్ అనేది మనం యాడ్ చేయించాము. ఈ కలెక్షన్ కూడా చాలా ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి మీకు. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను ప్రస్తుతానికి. బ్లౌజ్ డీటెయిల్స్ కోసం అయితే మాత్రం ఓపెన్ పిక్స్ మేము షేర్ చేస్తాం కాబట్టి. ఇదిగోండి శారీలో ఇలా వస్తాయి ప్యాచెస్. ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. న్యూ కలెక్షన్ అండి ఇదంతా కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ మీద చేపించాము. డిజైనర్ వేర్ లాగా ఉంటుంది. మనం శారీ కట్టుకున్నా సరే చాలా క్లాసీ లుక్, న్యూ కలెక్షన్ అండి. న్యూ లుక్ కోసం మనం ఉగాది ఫెస్టివల్ వస్తుంది, న్యూ కలెక్షన్ న్యూ లుక్ కావాలి అనుకుంటే ఇలా ఈ టైప్ ఆఫ్ శారీస్కి వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇలా వస్తాయి. అన్నీ కూడా మంచి కాంబినేషన్స్ అండి. శారీ అయితే ఇలా ఉంటుంది. మీకు ఏ శారీ అయినా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు.